ఓం సాయిరామ్. కథ సత్యశీలత. సర్ సివి రామన్ ప్రఖ్యాత విజ్ఞాన శాస్త్రవేత్త. ఇతను విజ్ఞాన శాస్త్ర పరిశోధనలు జరిపించే ఉద్దేశంతో ఒక ఇన్స్టిట్యూట్ను కూడా స్థాపించాడు. దానికి ఆయన డైరెక్టర్గా ఉండినప్పుడు ఒక సంఘటన జరిగింది. ఆ ఇన్స్టిట్యూట్లో ఉద్యోగుల నిమిత్తమై అనేక మంది యువకులు అప్లికేషన్స్ పెట్టుకున్నారు. వారందరినీ ఇంటర్వ్యూకు పిలిచారు. ఇంటర్వ్యూకు ఒక యువకుడు వచ్చాడు. అతను ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నలకు సరి అయిన సమాధానం చెప్పలేకపోయాడు. అతనితో సివి రామన్, అబ్బాయి, నీవు ఉద్యోగము మీద ఎటువంటి ఆశ పెట్టుకోవద్దు, వేరే ప్రయత్నం చేసుకో, నీకు రావలసిన రైల్వే ఛార్జెస్ తీసుకొని వెళ్ళు అని ఎంతో మంచిగా చెప్పాడు. ఆ విద్యార్థి ఎంతో నిస్పృహతో నిరాశతో ఆఫీస్కు వెళ్ళి తనకు రావలసిన డబ్బు తీసుకున్నాడు. కొంతసేపు అయిన తరువాత రామన్ గారు బయటికి వచ్చారు. ఆ యువకుడు వరండాలో అటూ ఇటూ తిరుగుతూ ఉండడం చూచి కొంత కోపంతో, ఇక్కడ ఉండి ఏం ప్రయోజనం లేదు, నీకు ముందే చెప్పాను కదా వేరే ప్రయత్నం చేసుకోమని, ఎందుకు ఇంకా ఇక్కడ ఉన్నావు అని అడిగాడు. అప్పుడు ఆ యువకుడు రెండు చేతులు జోడించి, అయ్యా, నేను ఉద్యోగము మీద ఆశతో ఇక్కడ వేచి ఉండలేదు, మీరు చెప్పిన సలహాను తప్పక పాటిస్తాను. కానీ నేనిక్కడ ఉన్నది మరొక పని నిమిత్తమై. నాకు ఇవ్వవలసిన రైల్వే ఛార్జెస్లో 5 రూపాయలు ఎక్కువ ఇచ్చారు. అప్పుడు నేను లెక్క పెట్టలేదు. ఇంతలో వారు తలుపులు మూసి ఇంటికి వెళ్ళిపోయారు. ఆ డబ్బు వాపసు ఇవ్వడానికి ఇక్కడ ఉన్నాను అని అన్నారు. రామన్ గారు ఆ యువకుని భుజంపై చేయి వేసి, నీవు రేపు వచ్చి కలుసుకో, నీకు ఉద్యోగంలో చేరుటకు ఆర్డర్ ఇస్తాను. ఇటువంటి నీతి నిజాయితీ కలవారే నాకు కావాలి అన్నాడు. ఇటువంటి సత్యశీలమును అలవర్చుకోవాలి విద్యార్థులు అంటారు స్వామి. జై సాయిరామ్. కాస్త ఆగండి, లైక్ చేసి కమెంట్ చేయండి ప్లీజ్.